హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియోస్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది నిన్న ఈవినింగ్ అనమాట. ఇంకా పిల్లల కోసం నా కోసం అయితే జ్యూస్ చేస్తున్నాను. ABC juice, carrot, beetroot, apple. నేనేమో బ్లడ్ కోసం అనేసి తాగుతున్నా, దీవెనాకేమో మామూలుగా స్కిన్కి హెయిర్కి మంచిదనేసి ఇస్తున్నాను అనమాట. ఇంతకుముందు రెగ్యులర్గా చేసేది, ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు మానేశాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఒక యాపిల్, 2 చిన్నవైతే క్యారెట్స్ 2, బీట్రూట్ ఒకటి. మనం బీట్రూట్ దేంట్లో వేసినా దాన్ని డామినేట్ చేసేస్తుంది అనమాట. ఏదైనా కొంచెం ఏదైనా పిండిలో కలిపినా, ఇప్పుడు జ్యూస్ చేసినా సరే, లేదంటే రైస్లో ఒక ముక్క వేసినా, మొత్తం రైస్ 1 kg రైస్లో ఒక చిన్న ముక్క వేసిన కలర్ అంతా చేంజ్ చేసేస్తుంది, అంత కలర్ ఉంటుంది కదా. బీట్రూట్ అయితే ఒకటి తీసుకున్నాను, 2 క్యారెట్స్, ఒకటి యాపిల్, అన్ని పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని జ్యూస్ అయితే చేశాను. దీంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు, లేదంటే హనీ వేసుకోండి. నేనైతే ఊరికే ఏం వేసుకోకుండా తాగేస్తాను. క్యారెట్ యాపిల్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఆ స్వీట్నెస్ సరిపోతుంది. ఇంకా వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మెయిన్గా బ్లడ్ పడాలన్న వాళ్ళు, లేదంటే స్కిన్ మంచి గ్లోగా ఉండాలనుకున్న వాళ్ళు తప్పకుండా డైలీ ఒక గ్లాస్ తాగండి. పరిగడుపున తాగితే ఇంకా చాలా మంచిదంట. ఇక్కడైతే నేను మొత్తం పీల్ చేసేసి క్యారెట్స్ కట్ చేస్తాను. ఇంతకుముందు బీట్రూట్ తినాలి తాగాలన్నా బ్లాక్ గ్రేప్స్ వేసుకొని జ్యూస్ చేసుకొని తాగేది. కాకపోతే అది కొన్ని రోజులు చేసేదనమాట. ఎందుకు ఇది కొంచెం నాకు మట్టి వాసన లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది, అందుకనేసి నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది అనిపించకపోయేది ఫ్లేవర్. వేరే ఫ్రూట్స్ ఏదైనా జ్యూస్ చేసుకొని తాగితే డైరెక్ట్గా ఫ్రూట్స్ తింటాను, కానీ బీట్రూట్ ఒక్కటి అసలు వెళ్ళకపోయేది. కాకపోతే ఇప్పుడు కొంచెం బ్లడ్ ఇంకా తక్కువ ఉండడం వల్ల కొంచెం కవర్ అయింది, పర్లేదు అప్పటికి ఇప్పటికి. ఫస్ట్ మనం జ్యూస్ మిక్సీ జార్లో వేసినప్పుడు ఏమవుతుందంటే, జ్యూస్ జార్లో పీసెస్ ఫస్ట్ వేసి మెత్తగా చేసేసుకున్న తర్వాత పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకొని చేసుకోవాలి. ముందే వాటర్తో సహా ముక్కలు వేసి సరిగ్గా నలగదు. ఈ juice jar video short video పెట్టాను నేను మార్నింగే, చూడండి. మీషోలో తీసుకున్నాం ఇది. వీడియోకి ఒకళ్ళు కామెంట్ చేస్తే దాని కింద కూడా డీటెయిల్స్ ఇచ్చాను, కావాలంటే తీసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. మధ్య మధ్యలో క్యారెట్ పీసెస్ ఉన్నాయి చూడండి. నేను ఎంత పేస్ట్ చేసినా సరే అలాగే ఉందన్నమాట. కొంచెం పెద్దగా కట్ చేశాను. ఈ పిప్పి మాత్రము ఇంకా దాంట్లో ఏం ఉండదు, మనం జ్యూస్ మొత్తం తీసేంత. కొంతమంది పాలు వేసుకుని తాగుతారు, ఐస్ వేసుకుంటారు. నేను ఏం వేయకుండా తాగినా. దీవెనకు మాత్రం హనీ వేసి ఇచ్చాను. ఒక స్పూన్ హనీ వేసుకోవాలి. హనీ కూడా హీట్ చేస్తుంది, అంత ఎక్కువగా యూజ్ చేయొద్దు అనమాట. సరిపోతుంది ఒక గ్లాసు. నెక్స్ట్ ఇంకా డిన్నర్లోకి అయితే సొరకాయ కర్రీ అను చపాతీ చేశాను.
గుండ్రటి సొరకాయ తీసుకొచ్చాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇది పీసెస్ కట్ చేసేటప్పుడు పొట్టు తీయడానికి నార్మల్ సొరకాయ లాగా లేదు ఇది. పొట్టు తీసినా కట్ చేయడానికి చాలా లేతగా ఉంది, మెత్తగా అయిపోయింది అనమాట మీగల్లాగా. ఇంకా ఈవినింగ్ అయితే మాకు పనావిడ గిన్నెలు తోమేసి వెళ్ళిపోయింది. పెద్ద పెద్దవన్నీ పైన పెట్టేశాను. ఈ మ్యాట్స్ ఇంకా ఆరేయాలి. మార్నింగ్ ఇల్లంతా ఊడ్చేసి తూడ్చి, మాకు స్టెప్స్ ఉంటాయి కదా డాబా, అవన్నీ కడిగేసి ఇల్లంతా క్లీన్ చేసేసాను. కొంచెం డస్టింగ్ అది ఎక్కడక్కడ బెడ్షీట్లు కూడా వేసేసాను అనమాట. నేను 1 వీక్ ఒకసారి బెడ్షీట్స్ అన్నీ మిషన్లో వేసేస్తాను. రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, పిల్లలు తొక్కుతూ ఉంటారు కాబట్టి. ఇంకా బెడ్ మీద అయితే డే బై డే యూజ్ చేస్తాం. ఒకవేళ టిఫిన్ కానీ అన్నం కానీ ఏదైనా తిన్నప్పుడు మొత్తం పడిపోతుంది అనేసి డే బై డే తీసి వాష్ చేస్తాను. కప్పుకునే బ్లాంకెట్స్ మాత్రము 1 వీక్ ఒకసారి యూజ్ చేస్తాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి మడత పెట్టాలి. బట్టలు అయిన తర్వాత పిల్లల యూనిఫామ్స్ ఉంటే ఈవినింగే మిషన్లో వేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ కావాలి కదా. రెండు రెండు జతలు ఉన్నా నేను డైలీ మిషన్ వేయను, డే బై డే వేస్తూ ఉంటాను. అందుకే నిన్న ఈవినింగ్ వేసేసాను. జ్యూస్ తాగిన గిన్నెలు అన్నీ ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకొని టబ్లో పెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. రైస్ ఆల్రెడీ మధ్యాహ్నం కుక్ చేసింది ఉంది, కొంచెం చపాతీ చేస్తున్నాను. దాంట్లో సొరకాయ కర్రీ బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేశారా? చేయకపోతే చేయండి, చాలా బాగుంటుంది. కారం కాకుండా పచ్చిమిర్చి కారం యాడ్ చేసుకోవాలి. మొత్తానికైతే స్టవ్ క్లీన్ చేసేసి ఇంకా ఫస్ట్ కర్రీ చేశాను అనమాట. టైం 5:30 అయింది, 5:30 6 కావచ్చింది. ఇది ఒక పీస్ ఏమో కట్ చేసి కర్రీకి చేశాను, ఇంకొక పీస్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, సాంబార్ కానీ ఇంకేదైనా వేరేది వండుకోవచ్చు అనేసి. ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ క్యాబేజీ ఎగ్ చేశాను, అదే ఉందన్నమాట. ప్లేస్ కొంచెం చిన్నగా ఉండడం వల్ల నాకు చెత్త కూడా ఎటు వేయడానికి అవ్వదు, అందుకే అక్కడ కవర్ కానీ బౌల్ కానీ పెట్టేసి చేస్తూ ఉంటాను. ఒక పీస్ అయితే సరిపోయిందనమాట. ఇంకా పక్కనున్న రోట్లోనేమో పచ్చిమిర్చి వేసాను, దంచి వేసాను అనమాట. బాగా స్పైసీగా ఉన్నాయి, 2-3 వేస్తేనే సరిపోతుంది. ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది, మనం తాలింపు అది వేసేసుకోవచ్చు అనేసి స్టవ్ ఆన్ చేశాను. నిన్న పెట్టిన వీడియోకి చాలామంది ఇల్లు రెంట్కి ఎందుకు కాక మీకు ఓన్ హౌస్ ఉంది కదా దాంట్లోనే ఉండండి, ఓనర్స్ తోటి పెద్ద తలనొప్పిగా ఉంటుంది అని చాలామంది కామెంట్ చేశారు, వద్దు అని. అలాగే ఇల్లు తీసుకుందామన్న ల్యాండ్ కూడా అమ్మి తీసుకోవద్దు ఇల్లు అంటే అంత మంచి ఐడియా కాదు అనేసి అన్నాను. చాలామంది సజెషన్స్ ఇచ్చారు, thank you so much అండి. ఇంకొంతమంది ఎప్పుడు ఇంటి ఏంది ఇంటి గోల ఏంటి అని చెప్తేనేమో ఒకలాగా, ఇంకొంతమందికి ఏం మామూలుగా మన ఛానల్ చూసే వాళ్ళకి అంటే అప్పుడప్పుడు చూస్తారు, రెగ్యులర్ చూస్తారు, నాకు అంత ఐడియా లేదు. కానీ డైలీ వ్లాగ్స్ పెట్టండి అక్క అని చాలామంది కామెంట్ చేస్తారు. మీరు వర్క్ చేసుకునేవి, కుకింగ్ చేసేవి, రెగ్యులర్ రెసిపీస్ పెట్టండి మేము నేర్చుకుంటాం అనేసి చాలామందికి అలా నచ్చుతుంది. ఇంకొంతమంది ఎప్పుడు చేసే పనే కదా, అందరూ చేసుకునే పనే కదా, అందులో స్పెషల్ ఏముందని ఏదో సామెత అన్నట్టుగా జనాలతోటి వెనక్కి వెళ్ళినా ముందుకెళ్ళినా చావులాగానే ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా వరకు అయితే రెగ్యులర్ వ్లాగ్స్ మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇదే అలవాటు కాబట్టి చాలామంది సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికి కూడా ఇవే ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ, టూర్కి వెళ్ళినప్పుడు, లేదంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇలా వెళ్ళినప్పుడు మాత్రం అలాంటి వ్లాగ్స్ పెడతా ఉంటాము. మామూలుగా మనకి ఏదైనా స్పెషల్గా వీడియో చేస్తే మాత్రం అది ఎక్కువగా రీచ్ అవ్వదు. మనం ఎంత కష్టపడి చేసి రీచ్ అవ్వి వ్యూస్ రాకపోతే వేస్ట్ అవుతుంది కదా, టైం వేస్ట్ అవుతుంది. ఇంకా మన కుకింగ్ ఛానల్ అయితే వెజ్, నాన్ వెజ్ ఇంకా రెసిపీస్ తప్ప ఏం చేయలేం కాబట్టి ఏదైనా చెప్పాలన్నా చేయాలన్నా మనం ఇదే వ్లాగ్లోనే షేర్ చేసుకోవాలి. మ్యాక్సిమం మీకు బాగా నచ్చుతుంది కాబట్టి నేను ఇంట్లో వర్క్స్ ఇవి రెగ్యులర్వే చేయాలని అనుకుంటున్నాను. ఇంతకుముందు అవే చేశాను, మధ్య మధ్యలో కొన్ని కొన్ని చేంజ్ చేశాను. కాకపోతే చాలామందికి అవి నచ్చట్లేదు, రెగ్యులర్ వ్లాగ్సే పెట్టండి అని అంటున్నారు. తప్పకుండా మీకోసం రెగ్యులర్గా ఇంట్లో వర్క్స్, కుకింగ్, పిల్లలు, టిఫిన్స్, డైట్కి సంబంధించినవి కూడా పెట్టమన్నారు. తప్పకుండా పెడతాను. కాకపోతే 2-3 వీడియోస్ అలా చేసిన ఉండే అంటే సారీ ఉన్నాయన్నమాట, షెడ్యూల్ చేసేసి ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత ఇవి కూడా ఎడిట్ చేసి పెట్టేస్తాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఆల్రెడీ పిల్లలు రాకముందుకే ఊడ్చేసాను. ఇప్పుడు హోంవర్క్స్ అయిపోయింది వాళ్ళకి. బ్యాగ్ అంతా సర్దేసుకొని బెడ్ అంతా దులిపేసి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి 2 సార్లు ఊడవాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఎరేజ్ చేసినవి మొత్తం షార్ప్ చేసిన మొత్తం కింద పడేస్తూ ఉంటారు. అది తొక్కితే మళ్ళీ బెడ్ మీదకి వెళ్ళిపోతుంది అనేసి క్లీన్ చేస్తున్నాను. చూడండి, సొరకాయ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఆగితేనే మెత్త మేగల్లాగా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలు సొరకాయ కంటే గుండ్రటి సొరకాయనే చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఒకవేళ ఉంటే కనుక ట్రై చేయండి. ఈ సాంబార్లో వాటిలో నార్మల్ సొరకాయ వేసుకోవచ్చు, కానీ ఈ సొరకాయతో మాత్రం ఖచ్చితంగా కర్రీ చేసుకోవాలి, మనకు అప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. అందులో లేతగా ఉన్నది తీసుకోవాలి. మిర్చి కూడా దంచాను. ఇంకా దీంట్లో ఉప్పు అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేస్తే మనం సొరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుంది కాంబినేషన్ ఇది. ఎవరు తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు వ్లాగ్ కొంచెం లెంతీగానే ఉంటుంది. ఇంకా చాలా వరకు ఎడిట్ చేశాను. రెసిపీస్ అన్నీ అయిపోయిన తర్వాత కూడా షూట్ చేశాను, కానీ అది ఈ ఫోన్లో లేదు, వేరే ఫోన్లో ఉంది. ఇంకా దీంట్లో నుంచి పంపించేసరికి టైం వేస్ట్ అవుతుందనేసి చేయలేదు. అది నెక్స్ట్ ఈవినింగ్ కానీ లేదంటే రేపు మార్నింగ్ కానీ ఆ వీడియో మీకు డీటెయిల్గా చెప్తాను. చాలామంది వెయిట్ లాస్ అయ్యావక్క, ఎలా అయ్యావు చెప్పవా అని అడుగుతున్నారు. మీకు ఆ వీడియోలో అయితే పూర్తిగా నేను షెడ్యూల్ చేసేసి ఉంచాను, అదొక సపరేట్ వీడియో. ఏం తింటున్నాము ఎలా అని అన్నీ డీటెయిల్గా చెప్పాను. సగం సగం చెప్తే ఏం అర్థం అవ్వదు కదా, అందుకనే పూర్తి వీడియో చేస్తే బాగుంటుంది. ఇంకా చపాతీ కోసం పిండి అయితే తడిపి పెట్టేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసేసాను.
నార్మల్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం పిండి మెత్తగా అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కలిపి పక్కన పెట్టాను. ఆ తర్వాత నాకు ఇంట్లో వర్క్స్ ఉంటే అవి చూసుకున్నాను అనమాట. నేను మ్యాక్సిమం 7:30 వరకు డిన్నర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు దాదాపుగా 3-4 మంత్స్ నుండి. ఇంతకుముందు వెయిట్ నేను 72 కేజెస్ ఉండేది, ఇప్పుడు 65 ఉన్నాను. మామూలుగా మన వెయిట్కి ఎలా చూసుకోవాలి అంటే సెంటీమీటర్స్లో చూసుకోవాలంట. 150, 170, 160 అలా చూసుకోవాలి మనం. 5.4, 5.2, 5.3, 53 అలా కాకుండా సెంటీమీటర్స్లో చూసుకొని దాంట్లో నుంచి 100 మైనస్ చేస్తే మనం ఎంత వెయిట్ ఉండాలి అనేది మన బాడీకి, మనం ఉన్న హైట్కి, బాడీకి ఎంత వెయిట్ ఉండాలని తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మీరు 5'3" ఉన్నారనుకోండి, 5'3" ఉంటే దాంట్లో మీరు సెంటీమీటర్స్ లాగా హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా ఉంటే చూసుకోండి. 160 ఉన్నారా, 170 ఉన్నారా, 180 ఉన్నారా అనేసి చూసుకుంటే, ఒకవేళ 160 ఉన్నారనుకోండి, దాంట్లో 100 తీసేస్తే మీ హైట్కి 60 కేజెస్ ఉండాలన్నమాట. ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవడం డాక్టర్ చెప్పారు మాకు, అలాగా నేను అదే చూసుకున్నాను. మ్యాక్సిమం ఒక 60 వరకు వస్తే నా హైట్కి నేను ఉండే వెయిట్కి 60 వరకు అని పెట్టుకున్నాను అనమాట గోలు. చూడాలి రీచ్ అవుతామో లేదు. ఇప్పుడైతే నాకు అంత హెవీగా అయితే ఏం లేదు. ఇంతకుముందు కొంచెం నడిచిన ఆయాసం కానీ కాళ్ళ నొప్పులు కానీ ఇట్లా వచ్చాయి. ఇప్పుడైతే లైట్ వెయిట్గానే ఉంది. వెయిట్ అయితే మీరు అలా చెక్ చేసుకోండి, అసలు ఎంత ఉండాలో చాలామందికి ఐడియా ఉండదు. కాబట్టి మీ హైట్ని బట్టి మీ వెయిట్ అనేది ఎంత ఉన్నారని, అలా ఉంటే ఏం ప్రాబ్లం అవ్వదు, మీరు ఇంకా హెల్తీగానే ఉన్నట్టు. ఫైనల్గా మొత్తం అంతా పని అయిపోయింది. ఇంకా కొంచెం ఉందన్నమాట. ఆడవాళ్ళకి నైటు కానీ చీకటి అయ్యి పని ఏం చేసుకోకుండా ఉంటుంది అంటే అప్పుడు చెయ్యం కానీ పడుకుంటాం కానీ, అదే చీకటి అవ్వకుండా ఉంటే కనుక ఎంత పని ఉన్నా నైట్ మొత్తం ఏదో ఒక పని మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. సారీ అండి, అదే చీకటి అవ్వకుండా ఉంటే మన కోసం పని ఎదురు చూస్తూనే ఉంటుంది ఏదో ఒకటి. ఈ 12 వరకు కానీ 1 అయినా సరే ఏదో ఒకటి పడుకున్నప్పుడు కూడా గుర్తొస్తూ ఉంటుంది, అరే ఇంకా మార్నింగ్ ఏం చేయాలి, అప్పుడు చేసే పనే కాకుండా ఇంకా morning tiffins, lunch, snacks, dinner, ఇంట్లో పని, బయటికి వెళ్ళేవి, తీసుకొచ్చుకునేవి, ఇలాగా ఎంత పని చేసినా సరే అసలు కనిపించదు అనమాట ఎవరికి. పని చేసేది ఆడవాళ్ళ పని కనిపించి, డ్యూటీకి వెళ్తే వాళ్ళకి శాలరీ వస్తుంది మంచిగా, ఏదైనా బయట వర్క్ చేస్తే కనుక శాలరీ వస్తుంది, ఒక టైం వరకే ఉంటుంది వాళ్ళకి లిమిటు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి మాత్రం పాపం వాళ్ళకి రెస్ట్ ఉండదు, చేసిన పని గుర్తింపు ఉండదు, రెస్ట్ ఉండదు, డబ్బులు ఉండదు, పైగా ఇంక ఇది అలా ఉంది, ఇది ఇలా ఉంది అని. మా వారు హెల్ప్ చేస్తున్నారు పాప నాకు. ఇక్కడ బయటకు వెళ్ళాలని రెడీ అయిపోయారు. ఇంకా నేను అక్కడ కూర్చొని చపాతీ చేస్తుంటే ఈరోజు మార్నింగ్ నుండి కొంచెం వర్క్ ఎక్కువగానే అయిపోయింది. ఇంట్లో పని, బయట పని వాటి వల్ల కాళ్ళు బాగా నొప్పి వచ్చేసాయి అనమాట.
చపాతీ అయితే కాల్ చేసి ఇంకా బయటికి వెళ్ళారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇస్తూ ఉంటే వెళ్ళిపోయారనమాట. ఆల్రెడీ నాకు కూడా వంట పని మొత్తం అయిపోయింది, ఇంక ఇది ఒక్కటే ఉంది. స్టవ్ దగ్గర కొంచెం అంటే చపాతీ చేసుకుంటూ పక్కన కాలుస్తూ ఉంటాను, కానీ అది కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట. సింక్ దగ్గర పెట్టుకొని చేసుకోవాలి, అది కదులుతూ ఉంటుంది, సరిగ్గా రుద్దడానికి అవ్వదు, బాగా రాదు కదా. అందుకనేసి హాల్లో కూర్చొని న్యూస్ పేపర్ వేసేసుకుంటాను నేను, ఇంటి నిండా పడకుండా. ఎందుకంటే ఊడ్చాను కదా, మళ్ళీ అదొక డబుల్ పని అయిపోతుంది. న్యూస్ పేపర్ కానీ ఏదన్నా షీట్ కానీ ఏదన్నా ఉంటే కనుక దాంతో తీసుకొని మళ్ళీ మనం సింక్లో కానీ దేంట్లోనే దులిపేసామంటే అయిపోతుంది. కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకొని చపాతీ అన్నీ కాల్చేసుకున్నాము. ఇంకా ఆల్రెడీ రైస్ ఉందని చెప్పాను కదా, పక్కన గిన్నెలోనేమో బాయిల్డ్ ఎగ్స్ ఉడకబెట్టేశాను. సొరకాయ కర్రీ ఉంది, క్యాబేజీ ఎగ్ ఉంది, చపాతీ, ఇంకా ఇదనమాట డిన్నరు. దీంతో ప్లేట్ మీరు ఎలా ఎప్పుడు ఏది తినాలి, ఇది తినాలి అది తినాలని అట్లా మనం ఏం పెట్టుకోవద్దు. మెయిన్ టైం మెయింటైన్ చేయాలి. వాటర్ మాత్రం కనీసం లీటర్ బాటిల్ తోటి రోజు మొత్తం మీద 4 బాటిల్స్ 5 బాటిల్స్ కంప్లీట్ చేయాలి. మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు, లేదంటే గంటకు ఒక గ్లాసు వాటర్ తాగండి. బాటిల్స్ లెక్క కాకపోతే వాటర్ గ్లాస్ తోటి కరెక్ట్గా 1 అవర్ అయ్యేసరికి ఒక గ్లాస్ వాటర్ తాగాలి. నైట్ పడుకునేంత వరకు, మీరు ఎప్పటి వరకు అయితే పడుకుంటారు ఏ టైంకో ఆ టైం వరకు ఒక గ్లాస్ వాటర్ తాగండి. మెయిన్ ఇట్లా మనకి మలబద్ధకం, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి. వాటర్ ఎక్కువ తాగాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రోటీన్స్ ఉన్నవి తీసుకోవాలన్నమాట. ఎగ్గు, బాయిల్డ్ ఎగ్గు, పాలు, ఇడ్లీ దోశ కొంచెం తగ్గించాలి. నేనైతే మ్యాక్సిమం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తింటున్నాను. పాలు, ఉడకబెట్టిన గుడ్డు కానీ ఆమ్లెట్ లేదా బ్రెడ్ కానీ అది వేసుకొని తినేస్తున్నాను అనమాట. మీకు ఒకరోజు పూర్తి వీడియో చూపిస్తాను ఏం తింటాను ఏందనేది. చెప్పడం మాత్రం ఒక వీడియో తీసి పెట్టాము, కానీ మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. వెయిట్ లాస్ కోసము ఏముండదు. వెయిట్ లాస్ నేను చెప్పినా ఇంకెక్కడైనా జాయిన్ అయినా డబ్బులు కట్టినా వేలకు వేలు లక్షలు లక్షలు ఏముండదు. ఫుడ్ తగ్గిస్తారు వాళ్ళు అంతే. ఫుడ్ తగ్గించి ఫైబరు ప్రోటీన్స్ ఉన్నాయి తీసుకోమంటారు. మనం డబ్బులు కట్టేసి మన ఫుడ్ మనమే తగ్గించుకొని మనది మనమే ప్రిపేర్ చేసుకొని తినాలి. ఎవరు తీసుకొచ్చి ఇవ్వరు సపరేట్గా రెడీ చేసి. కాబట్టి అటు పెట్టే డబ్బులు ఏందో మనం దానికి సంబంధించినవి తీసుకొచ్చుకొని తినడం, మెయింటైన్ చేయడం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా బయట కొనే వాటికంటే మనం ఇంట్లో ఏది ఉంటుందో, అంటే పెద్ద రేటువి ఎక్స్పెన్సివ్ అంత అవి కూడా అవసరం లేకుండా రెగ్యులర్గా తినేదాన్ని ఇంకొంచెం చేంజ్ చేసుకొని తినాలంతే. మనకు ఒక 1 వీక్ ట్రై చేసామంటే మనకు అర్థమైపోతుంది బాడీ అంటే వెయిట్ లాస్ అయ్యామా, మనకి డ్రెస్సులు తెలుస్తాయి, బ్లౌజెస్ డ్రెస్సెస్ తెలుస్తుంది, మన బాడీ కూడా తెలుస్తుంది అనమాట. లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే అప్పుడు మీకు ఏది తినాలి, ఎంత తినాలి, ఏంటి అనేది. టైం మాత్రం ఈవినింగ్ 7:30 వరకు తినేసేయాలి. మార్నింగ్ ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి. 8:30 9 లోపు మనకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోవాలి. మధ్యాహ్నం కొంచెం మీరు ఏదైనా హెవీగా తీసుకోవచ్చు, మీ ఇష్టం. రైస్ మెయిన్ కొంచెం రైస్ కూడా తగ్గించాలి. ఇడ్లీ, దోశ, రైస్ ఇవి కొంచెం తగ్గించుకోవాలి. మజ్జిగ, వాటరు, కొబ్బరి నీళ్ళు, అలా ట్రై చేయండి. మీకు అంటే మనం ఒక 2-3 వారాలు అలా ట్రై చేసామంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా జ్యూసెస్ కూడా తాగితే ఇంకా స్కిన్ మంచిగా అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా అవ్వదు, హెయిర్ మంచిగా షైనీగా ఉంటుంది, లాంగ్ కూడా అవుతుంది. ఈ మధ్య నేను కట్ చేశాను, కట్ చేసినా సరే 2 మంత్స్లోనే నాకు చాలా వరకు మంచిగా జుట్టు అనేది పెరిగిందనమాట. పిల్లలకు కూడా ఎక్కువ దీవెనకి ఏం పెడతారు, హెయిర్ ప్యాక్ తినేవి అడుగుతున్నారు. బాదం కూడా కంపల్సరీ తీసుకోవాలి. నేను నిన్న వీడియోలో మొన్నటి వీడియోలో కూడా చూపించాను కదా, నేను డ్రై ఫ్రూట్స్ అన్ని నైట్ నానబెట్టేసి కొంచెం పాలు ఏదైనా ఫ్రూట్ యాడ్ చేసుకొని తాగామంటే మనకి బ్రేక్ఫాస్ట్ కూడా చేయాల్సినంత అవసరం ఉండదు, బాగా హెవీగా ఉంటుంది. మళ్ళీ 12:30 1 అయ్యేంత వరకు ఆకలేదనమాట. దాంట్లోనే ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, హెల్త్కి మంచిది, మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నిటికీ చాలా మంచిది కాబట్టి అన్నీ ఒకే దాంట్లో వచ్చేస్తాయి. ఇంకా దీంట్లోనే నేను కీరా జ్యూస్ పీసెస్, జ్యూసెస్ అవి కూడా యాడ్ చేస్తా. మన లంచ్ ప్లేట్ కలర్ఫుల్గా ఉండాలన్నమాట. అది అయిపోయింది, చపాతీ కాలడం మాత్రం అయిపోయింది మొత్తానికి. ఇంకా నెక్స్ట్ తినడమే. చెప్పాను కదా 5:30కి స్టార్ట్ చేశాను అంట, 6:30 వరకు 7 వరకు అయిపోయింది. ఇవన్నీ నీట్గా ఎక్కడొకటి క్లీన్ చేసేసుకున్న తర్వాత మా దీవెన్ బాబు వచ్చి తినేస్తూనే ఉన్నాడు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.